డబ్బు లేకపోతే నిందకి గురైపోతావు ఎంత డబ్బు అన్న ఆర్తి వద్దు కానీ సంపాదించాలి ప్రయత్నం ఉండాలి ఆ ప్రయత్నం కూడా చేయకుండా ఒక్క రూపాయి సంపాదించకపోతే అమ్మ నిందిస్తుంది తండ్రి కొడుకుని చూసి సంతోషంగా ఎరా అనిలా మీ తట్టడం మేము కష్టపడి సంపాదిస్తాం వీడు రూపాయి తేడు అన్నదమ్ములు మాట్లాడరు సేవకుడు చెప్పిన పని చేయడు ఒక రూపాయి ఇవ్వలేవు కానీ పనులు చెప్తావా అంటాడు భార్య కూడా ప్రియమార ఆలింగనం చేసుకోదు అతను చాలా మంచి స్నేహితుడు కానీ అస్తమానం కనపడినప్పుడల్లా డబ్బు అడుగుతుంటే ఆయన మాత్రం అక్కడి నుంచి చేస్తాడు అందుకని ఇట్నుంచి ఈ డబ్బు సంపాదించిన వాడు ఎడుతుంటే అట్టించో మంచివాడైన స్నేహితుడు ఇలా వస్తుంటే వీడిని చూసి పని లేకపోయినా ఇటు రావలసిన వాడు అట్లెడిపోతాడు ఏమై బాగున్నావా అని ఇలా చెయ్యి కూడా ఎత్తాడు కాబట్టి ఓ స్నేహితుడు ఆ డబ్బు సంపాదించు డబ్బు సంపాదించనన్నమాట అన యవ్వనంలో డబ్బు సంపాదించి తీరాలి కాబట్టి ఆ డబ్బు చేత లోకమనందు సమస్తమైన సుఖములు కలుగుతాయి కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో నీతి తప్పిని సంపాదించవచ్చు